Numerologist, money power trainer, yoga Guruji. ఈరోజు ముఖ్యంగా మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే lucky mobile number, how to select lucky mobile number అనేది. ప్రస్తుత జీవన విధానంలో ప్రతి ఒక్కరికి మొబైల్ నంబర్ అనేది చాలా ప్రాధాన్యతగా మారింది. ఉదాహరణకు మీరు చూడండి, మీరు వాడుతున్న ఫోన్పే కానివ్వండి, గూగుల్ పే కానివ్వండి, అదేవిధంగా మన బిజినెస్ ట్రాన్సాక్షన్స్ అన్నీ మన మొబైల్ నంబర్ మీదే ఆధారపడి ఉన్నాయి. మీరు బ్యాంకుకు వెళ్ళి అక్కడ బ్యాంక్ అకౌంట్కి కూడా మొబైల్ నెంబర్ లింక్ అవ్వాలి, ఆధార్ కార్డ్ లింక్ అవ్వాలి, పాస్పోర్ట్, ఇలా మన జీవితంలో ప్రతి దశలోనూ ఈ మొబైల్ నెంబర్ ఇంపార్టెన్స్ అనేది ఉంటుందండి. చాలామందికి ఒక సందేహం రావచ్చు, గత కొద్ది సంవత్సరాలుగా అంటే ఒక ముప్పై సంవత్సరాల క్రితం మనకు మొబైల్ నెంబర్ అంత ఇంపార్టెంట్ కాదు కదండి, మళ్ళీ ఇప్పుడు ఎందుకు దీని మీద అంత ఇంపార్టెంట్ ఉంది అని అడగచ్చు. గతంలో మీరు తీసుకున్నప్పుడు ఒక కుటుంబానికి మొత్తం ఒక మొబైల్ నెంబర్ ఉండేదండి, అదొక్కటే సరిపోయేది. కానీ ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఐదు మంది గనక ఉంటే ఫైవ్ మెంబర్స్కి ఒక బ్యాంక్ అకౌంట్ విడివిడిగా ఉంటుంది, వాళ్ళకి సపరేట్ మొబైల్ నెంబర్ ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో మొబైల్ నెంబర్ అనేది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మీరు ఆరోగ్యంగా ఉండాలన్నా, భార్యాభర్తల మధ్య అనుబంధం సరిగా ఉండాలన్నా, మీ కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో మీరు ప్రొఫెషన్లో సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలన్నా మీ జీవితంలో ఈ మొబైల్ నెంబర్ అనేది చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మొబైల్ నెంబర్ సెలెక్షన్ ఎలా చేయాలి, మొబైల్ నంబర్లలో ఎటువంటి మ్యాజికల్ పిల్లర్ నంబర్స్ ఉంటాయి, ఈ నంబర్స్ ద్వారా మన జీవితంలో ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి మనం తెలుసుకోవచ్చు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఈ ఫ్యాన్సీ నంబర్లు వాడాలా, నాన్ ఫ్యాన్సీ నంబర్లు వాడాలా అని మనకు అడుగుతుంటారండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్సీ నంబర్స్ వాడకూడదు. మీరు ఎప్పుడైతే ఫ్యాన్సీ నంబర్లను వాడుతారో ఆ నంబర్ యొక్క పవర్ అనేది లో అవ్వడం జరుగుతుంది, అంటే తగ్గిపోతుందండి. ఉదాహరణకి మీరు ఒక స్వీట్ తిన్నారనుకోండి, మీ బాడీకి మీ సెన్సెస్కి చాలా ఎక్సలెంట్ ఫీలింగ్ని అందిస్తుంది. కానీ మీరు నాలుగు ఐదు స్వీట్లు తినేసరికి స్వీట్ యొక్క క్వాలిటీ తగ్గిపోతుంది. అదేవిధంగా సేమ్ మొబైల్ నెంబర్ కూడాను మీ జీవితంలో ఆ పవర్ని తగ్గిస్తుంది. అసలు మొబైల్ నంబర్లలో ఎటువంటి పిల్లర్ నంబర్ వాడాలి, అసలు ఎలా ఉండాలి, ఏ నంబర్స్ రాకూడదు అనేది మనం ముఖ్యంగా చూద్దాం. చూడండి, మనము లక్కీ మొబైల్ నంబర్ సిరీస్లో మనం వాడాల్సిన నంబర్స్ ఏంటంటే pillar numbers one four five six nine. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఈ ఐదు రకాల పిల్లర్ నంబర్స్. ఎందుకంటే వన్ నంబర్ అనేది మనల్ని చూడండి సన్ని రిప్రజెంట్ చేస్తుంది. వన్ అంటే కింగ్ అండి. మీరు ఏ వృత్తిలో ఏ వ్యాపారంలో ఉన్నా మిమ్మల్ని నంబర్ వన్ పొజిషన్కి తీసుకువెళ్ళే అవకాశాన్ని ఇచ్చే మొబైల్ నంబర్ వన్ నంబర్. కాబట్టి వన్ నంబర్ అనేది మీరు వాడుతున్న మొబైల్ నంబర్లలో ఉందా చెక్ చేసుకోండి. అంటే మీరు వాడుతున్న నంబర్ సిరీస్లలో ఈ టెన్ డిజిట్స్లో వన్ నంబర్ అనేది తప్పకుండా ఉండాలి. ఒకవేళ ఈ వన్ నంబర్ కనుక మిస్ అవుతే అసలు ఏంటి అనేది, మొబైల్ నంబర్లలో కనుక వన్ నంబర్ మిస్ అయితే కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువగా ఉంటుందండి. మీలో చాలా టాలెంట్ ఉండి ఉండవచ్చు, కానీ ఆ టాలెంట్ని మీకు సరిగా ఉపయోగపడకుండా ఉంటుంది. అదేవిధంగా మీ మొబైల్ నంబర్లలో కనుక వన్ నంబర్ ఉంటే మీ ప్రొఫెషన్లో కానీ, పర్సనల్ లైఫ్లో కానీ, ఫ్యామిలీ లైఫ్లో కానీ మీరు చాలా సక్సెస్ఫుల్గా కమ్యూనికేషన్లో ఉండగలుగుతారు. ప్రతి ఒక్కరిని మీ వైపుకు అట్రాక్ట్ చేసుకునే పవర్ ఈ నంబర్ వన్కు ఉంటుంది. కాబట్టి మీరు వాడుతున్న నంబర్లో వన్ నంబర్ ఉండేటట్లు చూసుకోండి. అదేవిధంగా నైన్ నంబర్ అండి. టోటల్ మనకు న్యూమరాలజీ నైన్ నంబర్లలో అన్నింటికంటే ఎక్కువ పరిపూర్ణత కలిగిన సంఖ్య నంబర్ నైన్ అండి. యూనివర్సల్ యొక్క సీక్రెట్స్ అంటే విశ్వ రహస్యాలు అన్నీ ఈ నైన్ నంబర్లోనే ఉన్నాయి. కాబట్టి నికోలా టెస్లా పరంగా కూడా మనకు నైన్ అనేది చాలా పవర్ఫుల్. అయితే మొబైల్ నంబర్ సిరీస్లో ఈ నైన్ నంబర్ని మనం ఎందుకు ఎక్కువగా ఉపయోగిస్తున్నామంటే, నైన్ నంబర్ అనేది ఒక వ్యక్తికి ప్రొటెక్షన్, డేర్నెస్ ఇటువంటి విషయాలను కలిగిస్తుంది. అంటే ధైర్యం, సాహసం. చాలా మందిని మీరు గమనించండి, చిన్న చిన్న విషయాలకు ఇబ్బంది పడుతూ ఉంటారు, ధైర్యాన్ని కోల్పోతూ ఉంటారు. కొంతమంది చాలా చిన్న సమస్యలకే సూసైడ్ వరకు వెళ్తుంటారండి. అందుకోసమే అన్నారు మనకి ధైర్యే సాహసే లక్ష్మి. ఎక్కడైతే ధైర్యంగా ఉంటారో అక్కడే విజయం లక్ష్మి వరిస్తుంది. కాబట్టి మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్లలో తప్పకుండా నైన్ నంబర్ కూడా ఉండేటట్లు చూసుకోండి ఆ పది సంఖ్యలలో. అదేవిధంగా ఈ ఫోర్ అండి, మనకు పిల్లర్ నంబర్లలో one nine four five six ఉండాలి అని చెప్పాము. ఇప్పుడు వన్ గురించి చెప్పుకున్నాము, నైన్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ముఖ్యంగా ఫోర్ నంబర్. మనకు టోటల్గా ఫోర్ అనేది రాహుని రిప్రజెంట్ చేస్తుంది. ఫోర్ అంటే మనీ అట్రాక్షన్ అండి. చాలా వ్యక్తి జీవితాల్లోకి డబ్బు వస్తుంది కానీ ఆగదు. రీజన్ ఏంటో మీరే తెలుసుకోండి. మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్లలో ఫోర్ అనే నంబర్ ఉండదు. ఎప్పుడైతే ఫోర్ అనేది ఉంటుందో సంపద, సేవింగ్స్ అంటే మీరు డబ్బుని సంపాదిస్తారు, కానీ మీ మొబైల్ నంబర్లో ఈ నంబర్ లేకపోతే నో సేవింగ్స్. కాబట్టి ఎక్కువగా డబ్బుని అట్రాక్ట్ చేయాలి, డబ్బు సేవింగ్స్ రూపంలో మీ జీవితంలోకి రావాలి, ఉండాలి అంటే మీరు వాడుతున్నది ఫోర్ నంబర్ కూడా ఉండేటట్లు చూసుకోండి. అదేవిధంగా ఫైవ్ నంబర్ అండి, అన్ని నంబర్లలోకెల్లా ఈ కనెక్టింగ్ నంబర్ అండి ఫైవ్ నంబర్ అనేది మనకు మూడు వందల అరవై డిగ్రీలు ఎక్కడైనా మూవ్ అవ్వగలుగుతుంది. కాబట్టి మీ బిజినెస్లో అనేక రకాల ఆపర్చునిటీస్ని మీకు అట్రాక్ట్ చేసే నంబర్ ఈ ఫైవ్ నంబర్. కాబట్టి ఫైవ్ నంబర్ లేకపోతే ఆ మొబైల్ నంబర్ పనికిరాదు, మీరు ఆ నంబర్ని వాడాల్సిన అవసరం లేదు. ఫైవ్ తప్పకుండా ఉండాలి. అదేవిధంగా సిక్స్ నంబర్ అండి, ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా ఏదో ఒక దశలో జీవితంలో లగ్జరీస్ని అనుభవించాలనుకుంటారు. మీరు కావాలనుకునే డబ్బు, సంపద, ఐశ్వర్యం, అందమైన ఇల్లు, కారు, బంగ్లా ఇవన్నీ మీకు సమకూర్చేది సిక్స్ నంబర్. కాబట్టి ఈ సిక్స్ నంబర్ కూడా మీ మొబైల్ నంబర్లలో ఉండేటట్లు చూసుకోండి. Very very important. ఈ ఐదు రకాల పిల్లర్ నంబర్స్ ఎప్పుడైతే మీ మొబైల్ నంబర్లలో ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ మీరు లక్ని అట్రాక్ట్ చేయవచ్చు. కానీ ఏ మొబైల్ నంబర్లో అయినా కూడా కొన్ని ఉండకూడని నెగిటివ్ నంబర్స్ ఉంటాయండి. ఈ నెగిటివ్ నంబర్స్ ఏంటి? జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ ఈ నంబర్స్ మీ మొబైల్ యొక్క లాస్ట్ టెన్త్ డిజిట్లో ఉండకూడదు. ఏంటి ఉండడం వల్ల ప్రాబ్లం ఏంటి అనేది చూడండి. ఎప్పుడైతే జీరోతో మీ మొబైల్ నంబర్ ఎండ్ అయిందో, అంటే లాస్ట్ డబల్ జీరో కానివ్వండి, సింగిల్ జీరోతో ఎండ్ అయింది అనుకోండి, మీ లైఫ్లో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మళ్ళీ జీరో పొజిషన్కి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫోర్ నంబర్ అండి, four and seven and eight ఇవి మూడు మనకు స్ట్రగుల్, డిలే, హార్డ్ వర్క్ని ఇస్తుంది. మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా ఈ సంవత్సరం పొందాల్సిన విజయాలు మీరు పది సంవత్సరాల తర్వాత పొందొచ్చు, అంత డిలే అవుతాయి. కాబట్టి మీరు వాడుతున్న మీ మొబైల్ నంబర్ ఎండింగ్లో జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ లేకుండా చూసుకోండి. వీటితో పాటు రైజింగ్ నంబర్ అయినటువంటి వన్ టూ త్రీ లో రైజింగ్ అండి, ఇవి పెట్టుకోండి. ఏ నెంబర్తో ఎండ్ అవ్వాలి మన మొబైల్ నెంబర్? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవ్రీ మొబైల్ నంబరు ఎప్పుడైనా సరే రైజింగ్తో ఉండాలి. రైజింగ్ నంబర్ ఏంటి? సిక్స్ నంబర్ కానివ్వండి, ఫైవ్ నంబర్ కానివ్వండి, నైన్ నంబర్, ఈ మూడు ఎండ్ అయితే చాలా చాలా బాగుంటుంది. కాబట్టి టోటల్ మొబైల్ నంబర్ సిరీస్ గురించి మీరు ఎలా తీసుకోవాలి, ఏ నంబర్ వాడాలి, ప్రొఫెషన్ని బట్టి కనుక మీరు తీసుకోగలిగితే మొబైల్ నంబర్ చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఉదాహరణకు చూడండి.